గత ఎన్నికల్లో ఇదే రోడ్డు అంశాన్ని ప్రస్తుత ఎమ్మెల్యే డివి కృష్ణారెడ్డి ప్రధాన ప్రచారాస్త్రంగా మలుచుకున్నారు. ఇరవై గ్రామాల్లో దీనిపై ప్రచారము చేశారు. ఎమ్మెల్యేలుగా గెలుపొందిన తర్వాత సెప్టెంబర్ ఒకటిన పనులు ప్రారంభిస్తామని ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే చెప్పిన విధంగా శంకుస్థాపనకు సిద్దమయ్యారు. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి రోడ్డు పనులు పూర్తి చేసి ప్రారంభిస్తామని ప్రకటించారు. జిల్లాలోని తీర ప్రాంతమైన తుమ్మలపెంటకు వెళ్లే మార్గం విస్తరణ ఏళ్ల తరబడి ప్రతిపాదనలకే పరిమితమైంది. వివిధ ప్రాంతాల నుంచి తీరానికి నిత్యం సందర్శకులు వెళుతూ ఉంటారు. దీంతో వాహనాల తాకిడి పెరగడంతో ఈ రహదారి అధ్వాన్నంగా తయారైంది. అడుగడుగునా గుంతలతో నడక కూడా సాధ్యం కావడం లేదు. రాత్రుల్లో వాహన చోదకులు ప్రమాదాలకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఈ మార్గం అభివృద్ధిపై దృష్టి పెట్టింది. పెరిగిన వాహనాల రద్దీకి తగినట్లుగా విస్తరణ చేయాలని అధికారులు పంపిన ప్రతిపాదనలకు ఆమోదం లభించింది. ఎన్డీబీ నుంచి నిధులు పద్నాలుగు కోట్లు మంజూరయ్యాయి. ఈ పనులు చేపట్టే సమయంలో రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోయింది. వైకాపా అధికారంలోకి వచ్చింది. నిధులు ఉన్నా పనులు ప్రారంభించలేదు. అయితే టీడీపీ ఎమ్మెల్యే చెప్పిన మాట నిలబెట్టుకుంటూ కావలి నుంచి తుమ్మలపెంట వరకు పాదయాత్ర చేయనున్నట్లు ప్రకటించారు. ఈ రోడ్డు పూర్తయితే ఇరవై గ్రామాల ప్రజలకు ఊరట కలగనుంది.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. రాష్ట్రమా రాష్ట్ర అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపటితో ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు. అదే రోజున కావలి నియోజకవర్గంలో తుమ్మలపెంట వాసులకి, అన్నగారిపాలెం ఇతర గ్రామ వాసులందరికీ కూడా విముక్తి కలిగే రోజు. అందుకే దశాబ్దాల నిర్లక్ష్యానికి అంతిమ యాత్రగా రేపు కావలిలో ఉదయం ఏడున్నర నుంచి ప్రారంభించి పదకొండు గంటలకు తుమ్మలపెంట రోడ్డు సెంటర్లో పైలాన్ని మహిళల చేత శంకుస్థాపన చేయించడం కూడా జరుగుతుంది. ఈ వర్క్ని త్వరితగతిన పూర్తి చేసి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాటికి ప్రజలకు అందించే విధంగా చురుగ్గా వర్క్ పనులు కూడా ప్రారంభింపజేయబోతున్నాం. ఇదంతా కూడా కావలి తెలుగుదేశం, జనసేన, బీజేపీ యొక్క కృషి, అందరి యొక్క ఆలోచనల మేరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కావలి నియోజక ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా బీద రవిచంద్ర గారు, వేలాది మందిగా పాదయాత్ర రూపంలో తొమ్మిది కిలోమీటర్లు నడిచి రేపు ఉదయంన శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఈ రోడ్డు మీద ఇబ్బందులు పడ్డారు, ఎన్నో రకాలుగా నలిగిపోయారు. వారందరికీ సంఘీభావం చెప్పేందుకు, ఆ రోడ్డు యొక్క బాధలు తెలుసుకునేందుకు మేము కూడా తొమ్మిది కిలోమీటర్లు నడిస్తే ప్రజలు ఎంత బాధను అనుభవించారో ఆ బాధలో కొంతైనా మేము సంఘీభావం చెప్పడం కొరకే ఈ పాదయాత్రని ప్రారంభించడం జరుగుతుంది. అందుకే దీన్ని దశాబ్దాల రాజకీయ నాయకుల నిర్లక్ష్యానికి అంతిమంగా అంతిమ యాత్రగా దీన్ని నామకరణం చేశాం. రేపటితో ఆ ప్రాంత వాసులందరూ కూడా సుఖశాంతులతో ఉండబోతున్నారు. అతి త్వరలోనే ఆ రోడ్డుని ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నాంది పలుకుతూ అదే రోజున ఆ నైటు ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ ఆలోచనలు మీ ఆలోచనల ప్రకారం మీరు ఇచ్చినటువంటి ఈ పదవితో ఈ కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన కావలి నియోజక ప్రజలందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.